Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మనం మళ్ళీ శ్రీ రేణుకా శారీస్కి అయితే వచ్చేసాము. అండ్ ఇవాళ వీడియోలో ఏంటంటే తక్కువ కాస్ట్లో ఉన్న మంచి పట్టు శారీస్ అయితే ఇవాళ వీడియోలో చూసేద్దాము. అండ్ శారీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి only three thousand five hundred అనమాట. అండ్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో పట్టు శారీస్ అంటే the best అని చెప్పొచ్చు కదండి. సో ఇవాళ వీడియోలో అయితే మీరు మంచి మంచి పట్టు శారీస్ అయితే చూసేస్తారు. వీడియోని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేసేయండి. అండ్ ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చి Sri Renuka Sarees Pvt Market అండి. షాప్ నెంబర్ వచ్చి టూ వన్ జీరో అండి. షాప్ నెంబర్ వచ్చేసి మా ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి. మనకి ఇది సాఫ్ట్ సిల్క్లో సింగిల్ వార్ప్ వస్తుంది మనకి. ఇది ఇది వచ్చేసి తమిళనాడు ఐటమ్ అండి. మనకి ఇది సాఫ్ట్ సిల్క్లో సింగిల్ వార్ప్ వస్తుంది. ఇది తమిళనాడు ఐటమ్ అండి, మన ఐటమ్ కాదు ఇది. ఇక్కడ ఇక్కడ లోకల్ది కాదు, నాన్ లోకల్ది. ఇది వచ్చేసి సింగిల్ వార్ప్ అండి. మనకు వచ్చేసి పట్టు అనేది లైట్ వెయిట్ ఉంటుందండి. మనకు శారీ మొత్తం వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి మనకి. ఇది చాలా లైట్ వెయిట్ ఏంటంటే చిన్న చిన్న ఇంట్లో ఫంక్షన్ వ్రతాలకైనా కానీ చిన్న చిన్న ఫంక్షన్లకైనా వేసుకోపోవచ్చు అండి మనకి. ఇది ఏంటంటే హెవీగా ఉండదండి మనకు, సింపుల్గా ఉన్నా కానీ లైట్ వెయిట్ ఉన్నా హెవీ లుక్ వస్తుంది మనకి.
లైట్ వెయిట్.
ఇది ఇంత తక్కువ రేట్ల పట్టు అనేది ఫస్ట్ టైం అండి నేను తెప్పించడం అనేది. ఇప్పటిదాకా ఎంతసేపు ఉన్నా కానీ ఉప్పాడ పట్టు తీసుకున్నాను ఫోర్ థౌసండ్ ఫైవ్ అట్లా ఫైవ్ థౌసండ్ ఉంటుంది. ఇది లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది మనకు వచ్చేసి.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్, ఆఫ్టర్ డిస్కౌంట్ పోగా మనకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది మనకి. ఇది ఇదే అండి మనకి ఏంటంటే మీరు ఇక్కడికి వచ్చినా కానీ ఇదే రేట్ ఉంటుందండి మనకు వచ్చేసి స్టోర్లో వచ్చేసి. ఇది కొత్త ఐటమ్ అండి ప్రజెంట్. ఇది ఎక్కడ మార్కెట్లో లేదు, ప్రజెంట్ మన దగ్గరనే ఉంది ఇది. మనకు ఇందులో కలర్స్ చూద్దామండి. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. మీరు వీడియో కాల్ కావాలన్నా కానీ చూ చూపిస్తామండి, అట్లానే ఏం లేదు. కానీ కొంచెం టైం పడుతుందండి వీడియో కాల్స్ అనేవి, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ స్టోర్లో ఉంటారు కస్టమర్స్ ఉంటారు కాబట్టి కొంచెం టైం తీసుకుంటామండి మనం ఇందులో ఏంటంటే. మీరు చూడండి, మీకు ఏమైనా వస్తే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను చూపిస్తానండి మీకు. ఇది ఇది ఏంటంటే కలర్ కాంబినేషన్ వీక్లీ వీక్లీ మారుతుంటాయండి మనకి. ఇవన్నీ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి మనకి.
చూస్తున్నారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి. నేను దగ్గరుండి ఫీల్ అవుతున్నాను కదా, సో నాకు క్లాత్ అయితే తెలుస్తుంది. బట్ వీళ్ళైతే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అని చెప్తున్నారండి ఈ ఒక్క వీడియోకి. సో ఎందుకు అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి ఈ పట్టు శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు కదా. సో ఈ ఒక్క వీడియోకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలని చెప్తున్నారండి.
స్టోర్కి వచ్చినా ఇంకా చూపిస్తానండి. ఇక్కడ ఎందుకంటే బార్డర్ మారుతుంటుందండి మనకి ఇది. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకో డిజైన్ అనమాట. అంటే డిజైన్స్ మారుతుంటాయి, కొన్ని కొన్ని మారుతుంటాయి, అన్నీ మారవు మనకి.
ఇప్పుడు ఇందులో ఇది ఒక డిజైన్ అనమాట మనకి.
Gap border.
ఈ గ్యాప్ బార్డర్ వచ్చేసి బూటా వస్తుంది మనకి. ఇదిలో సేమ్ రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. ఇదిలో సేమ్ అదే రేట్ అండి, three thousand five hundred. Four thousand after discount పోగా త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. కొత్త ఐటమ్ అండి ప్రజెంట్ ఇది. ఇందులో ఇలా చాలా కలర్స్ ఉంటాయండి మనకి. ఇది మీరు స్టోర్ విజిట్ చేసినా కానీ ఇంకా నిమ్మలంగా ఫ్రీగా చూసుకోవచ్చు మనకు అది. చాలా మంది ఏంటంటే లైట్ వెయిట్ లైట్ వెయిట్ అడుగుతారు కాబట్టి అట్లా అని తెప్పియాల్సి వచ్చిందండి మనం. ఇది అనేది బూటా డిజైను మొత్తం మారుతుంటుందండి. ఇప్పుడు ఇది ఇప్పుడు రెండు గ్రీన్ అయినా ఈ డిజైన్ వేరే, ఇప్పుడు ఈ డిజైన్ వేరే మళ్ళీ మనకి. ఇది పళ్ళు వేరే ఉంటుంది, బ్లౌజ్ వేరే ఉంటుంది.
సో చూస్తున్నారా, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. అసలు ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ ప్రైస్లో పట్టు శారీస్ వస్తు వచ్చేస్తున్నాయి కదా ఈ పండక్కి, ఉగాది స్పెషల్ అనమాట. సో ఏంటంటే మీకు ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాళ్ళకి వాట్సాప్లో అయితే పెట్టేయండి.
మంచి కలర్ అండి ఇది, మన ఎవర్ గ్రీన్ కలర్ ఇది.
చూసారా, ఇవన్నీ మోడల్స్ అన్నమాట. కొన్నేమో కడ్డీ బార్డర్ వచ్చేస్తున్నాయి అండ్ కొన్నేమో గ్యాప్ బార్డర్లో అయితే వచ్చేస్తున్నాయి. బట్ కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఈ శారీస్ అన్ని చాలా స్మూత్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ ఖాదీ పట్టు చూద్దాము.
ఇది సిల్క్ అండి మనకి. ఇది లైట్ వెయిట్ ఉంటుంది మనకి ఇది ఇట్లా. ఇది కొత్త డిజైన్ మనకి ఇది వచ్చేసి. ఇది బార్డర్ వచ్చేసి కాపర్ బార్డర్ వస్తుంది మనకి. శారీ మొత్తం బూటా వస్తుంది మనకి. ఇది పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇది వస్తుంది మనకి. బ్లౌజ్
Plain.
Plain వస్తుంది మనకి. దీని price five thousand five hundred, after discount పోగా ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. స్టోర్కి వచ్చిన ఇదే రేట్ ఉంటుందండి, ఆన్లైన్ పెట్టుకుని ఇదే రేట్ ఉంటుందండి. మనకు డిజైన్ బూటా అనేది అంతా మారుతుంటుందండి. ఈ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే.
Cloth బాగుంది, రఫ్గా లేకుండా.
చాలా స్మూత్గా ఉంటుందండి. మనకు సమ్మర్ వచ్చినా కానీ ఆ స్వెట్ అనేది ఇంకా పడుతుంది ఇట్లా. ఆ డ్రై డ్రై వాష్ అనేది దీనికి ఏం అవసరం లేదు, షాంపూ వాష్ చేసుకోవచ్చు అండి. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు మనం ఇది.
శారీ ఇప్పుతేనే కానీ తెలుస్తుందండి మనకు. కొంచెం బరువు ఉన్నా కానీ మీకు శారీ మొత్తం ఇప్పితే లైట్ వెయిట్ అయిపోతుంది. మనకి దీనికి డ్రై వాష్ ఏం అవసరం, షాంపూ వాష్ చేసుకోవచ్చు, చిన్న చిన్న వ్రతాలు కట్టుకోవచ్చు. ప్రజెంట్ ఇక్కడ ఎక్కడ ఏ మార్కెట్ లేదండి, మన దగ్గరనే ఉంది. ఇది కొత్త డిజైన్. ఇది ఇది బార్డర్ అనేది మారుతుంటాయి, చిన్నగా పెద్దగా వస్తుంటాయి. ఎందుకంటే డిజైన్కు ఐదారు పీసులే ఇస్తున్నారండి అప్పట్లో కేట్లు. మొత్తం ఇందులో డార్క్ కలర్సే వస్తాయి, ఇంగ్లీష్ కలర్స్ రావండి మనకి. ఇవి ఇంగ్లీష్ కలర్స్ వచ్చినా కానీ కలర్కి ఒకటే రెండు వస్తాయి, మన అన్ని కలర్స్ రావు ఇందులో. ఇంకా కలర్స్ వస్తాయండి, ప్రజెంట్ అయితే ఉన్నాయో చూపిస్తున్నా.
చూసారా అండి, ఇవన్నీ వచ్చేసి ఖాదీ సిల్క్లో శారీస్ అన్నమాట.
ఇవన్నీ కలర్స్ ఇక
చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయండి క్లాత్ అయితే. ఈ శారీస్ అయితే అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే కనుక మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ పెట్టేయండి.
మీకు ఇందులో కానీ మీకు ఏం శారీ నచ్చినా కానీ మీరు వాట్సాప్ చేయండి. నేను ఒకవేళ నాకు వీలు ఉన్నప్పుడు మీకు రెస్పాన్స్ అయితే, కొంచెం రెస్పాన్స్ కాకుండా ఏంటంటే కొంచెం టైం తీసుకున్నా వన్ డే అయినా లేట్ అయినా కానీ మీకు రెస్పాన్స్ కంపల్సరీ అవుతా. ఒకవేళ అవైలబుల్ ఉందంటే అవుతా. ఏంటంటే మనకి ఇక్కడ ఆన్లైన్ చూసుకోవాలి, మళ్ళీ స్టోరీలో చూసుకోవాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటానండి.
All over India shipping.
All shipping charges compulsory ఉంటుందండి మనకి.